ఏదైతే కాంట్రాక్ట్ పనులు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బిల్లులు క్లియరెన్స్ కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్ కావాలంటే వీళ్ళకు. సో ఎంత పర్సంటేజ్ అంటే 15 నుంచి 20% పర్సంటేజ్ ఇస్తేనే పాత ఉన్నటువంటి బిల్లులని క్లియరెన్స్ చేస్తామని చెప్పేసి బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. సో నేను ఇప్పటికే మీకు అర్థం కావచ్చు, ఈ రోజు జరిగినటువంటి సెక్రటేరియట్ లో జరిగినటువంటి పరిణామం. battivikramarka డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి battivikramarka విషయానికి వచ్చినట్టయితే battivikramarka chamber కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో అంటే వివిధ పనులను చేసి బిల్లులు రాక చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది అయితే మరో పక్కన 3 సంవత్సరాల కాడ నుండి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులని క్లియరెన్స్ చేయండి అని చెప్పేసి చాలా రకాలుగా ప్రాధేయపడుతూ వచ్చినటువంటి వాళ్ళకి మరోసారి నిరాశ ఎదురైంది.
ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, చాలామంది చిల్లరగాళ్ళు కూడా ఎంతకు పడితే అంతకు ఉప ముఖ్యమంత్రి, దళిత ఉప ముఖ్యమంత్రి battivikramarka మీద అవాక్కులు చవాక్కులు వెళ్తూ ఉన్నారు. ప్రతి చిల్లర నా కొడుకును చెప్పు తీసుకొని కొడతాను నేను, ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో. ఒక దళిత ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని పైసలు 15% 20% అంటే ఏ ఇచ్చిన గాడిద కొడుకు ఎవడు, చూసిన గాడిద కొడుకు ఎవడు, ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇది ఒక తీవ్రమైన సమస్యగా మారిపోయింది. కళ్ళు కనబడకుండా అయిపోయినాయి ఎవరికి పడితే ఆయనకి. కాంట్రాక్టర్లకు కమిషన్ ఇవ్వాల్సినటువంటి కకృతి ఏమొచ్చింది? 3 సంవత్సరాల నుంచి బిల్లులు విడుదల కాకుంటే, కేసీఆర్ ప్రభుత్వంలో విడుదల కాకుంటే ఏమైనా గొర్రె పండ్లు తోమినా బలర పండ్లు తోమిరా? battivikramarka గారిని మరీ మరీ టార్గెట్ చేసి ఏ విధవ మాట్లాడినా మర్యాద ఉండదు. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీకు కళ్ళు మీద కనబడకుండా ఏందో అనంట బహిరంగంగా ఉండంట. బహిరంగంగా వేలంపాట జరుగుతుందా? పిలుస్తున్నాడు మీకు ఫోన్ చేసి battivikramarka పిలుస్తున్నారు, రండి మాకు 15% ఇయ్యనని. ఎవడా విధవ ఇచ్చిన గాడిద కొడుకు ఎవడు? ఇచ్చినోడు ఎవడు? మీకు చెప్పినవాడు ఎవడు అంటున్నా. ఎందుకు అసలు ఇంత బదలాం చేస్తుంటే, అంటే మామూలుగా ఓవర్ యాక్షన్ చాలా బదలాం అయితే చేస్తూ ఉన్నారు, ఇది మర్యాద ఉండదు. ఇప్పటికంటే ఎవరో మెరుపు దాడి చేశారంట. ఉన్నదా ఈ రాష్ట్రంలో బడ్జెట్ ఉందా? ఒకవేళ ఈ రాష్ట్రంలో బడ్జెట్ ఉంటే 3 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి బిల్లులను కేసీఆర్ ఎందుకు క్లియర్ చేయలేకపోయిండు? కేసీఆర్ ఎందుకు క్లియర్ చేయకపోయాడు అంటున్నా. ఎన్ని సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఎక్కి? మాట్లాడే విధవలకు సిగ్గుండాలి, పైసలు అడుగుతున్నటువంటి యూజ్లెస్ ఫెలోలు కూడా సిగ్గుచరం ఉండాలి. బిల్లులు లేక రాష్ట్ర పరిస్థితి లేదు, 4-5 వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించేది ఉంది, రైతు రుణమాఫీ ఉంది, ఇక్కడ చాలా పనులు ఉన్నాయి, ఇక్కడ అప్పులు కడతా ఉన్నాం అని మీటింగ్ పెట్టి చెప్పితే సిగ్గుశరం ఉండాలిగా వెధవలకు మాట్లాడతలకు. ఎంతకు పడితే అంతకు, ఏకలేనోడు పీకలేనోడు ఎవడు పడితే వాడు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. battivikramarka గారు అంటే పిలిచిరంట, 15% 20% అడిగిరంట ఈ గోషిగాలను. కొంచెం ఉండాలి అంటున్నా, కొంచెం జ్ఞానం అనేది ఉండాలి మాట్లాడేటప్పుడు. ఒక ఉప ముఖ్యమంత్రి ఒక దళితుడు నొచ్చుకుంటాడేమో, ఏమనుకుంటాడో ఏమో, మనం వచ్చి మెరుపు సమ్మె అంటే ఇప్పుడు స్వాతంత్రం నేనేమంటున్నా అంటే is but not byte అనేటువంటి ఒక లెసన్ ఉంది. Is but not byte అనే లెసన్ ఉంది. అయితే ఒక ఊర్లో గ్రామం పక్కపోటి పిల్లబాట ఉంటుంది. ఆ బాట పోటీ ఊరోళ్ళంతా ఆ గ్రామం బడికి వెళ్ళి అంటే ఆ గ్రామానికి సరుకులకు కానీ దానికి కానీ పోతూ ఉంటారు. ఆ రోడ్డు పోటీ పొలాలకు పోతూ పోతూ ఉంటారు. పోతూ ఉంటే ఒక పాము ఆడ పుట్టలకెళ్ళి కనబడి బుస్సు అని బెదిరించింది. ఇట్లా ఎంట పడి తరిమిందంట. అక్కడి నుంచి ఒక పెద్ద స్వామీజీ వచ్చిండంట. స్వామీజీ వచ్చి ఏమైనా నువ్వు పాము, నువ్వు ఇట్లా మందిని కరిచి బెదిరిస్తే ఎట్లా, అందరితో మంచిగా ఉండాలి, ప్రజలతో మంచిగా ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి, వాళ్ళ దారిన వాళ్ళు నడుచుకుంటూ పోయినప్పుడు నువ్వు ఏమనొద్దు, నీ పని నువ్వు చేసుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మంచిగా ఉండాలి, వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు, అదురుకొని చనిపోతా ఉన్నారు అని చెప్పి చెప్పిండు. అంటే వచ్చి కరిసి సంపకు ఎవరిని అని చెప్పి పాముకు చెప్పిండు. అరే పాము ఏమనుకున్నది, వద్దురా బాబు ఈ అమ్మాయి అంతా ఎందుకు, స్వామీజీ చెప్పిండే గొప్ప వ్యక్తి, ప్రజలతో కలిసిమెలిసి ఉండాలి, మంచిగా ఉండాలని పాము పొద్దుగల ఆహారం పదార్థాలు చేసుకొని దాని పని అది చేసుకుంటూ ఉంటే ఒకడు కట్టెతోని కొట్టుడు, ఒకడు తోకబడి తిప్పుడు, ఒకడు కొట్టి రాళ్లతోని కొట్టి ఎక్కడ పడితే అక్కడ పామును కొట్టిరు. ఆ పాము కొట్టినా కానీ ఏమనలే, ఆ పాము కొట్టినా కానీ ఏమనలే. మళ్ళీ వారం రోజుల తర్వాత స్వామీజీ ఆడంగా వచ్చిండు. వచ్చి ఏంది ఏమైంది జరుగుతాము లేవకుండా కదలలేకుండా ఏమైందంటే, నువ్వు వచ్చి ఏం చెప్పినావంటే ఎవరిని ఏమనకు, ఎవరిని భయపట్టియకు, వాళ్ళు భయపడతా ఉన్నారు, కర్వకు, వాళ్ళతోని కలిసి ఉండంటే నేను నువ్వు చెప్పినట్టు నేనుంటే నన్ను ఈపు వలగ కొట్టిర్రు, ఈపు వల కొట్టిర్రు బతకలేదంటే ఆ స్వామీజీ అన్నాడు, ఇస్ అంటే బుస, నేను కరవద్దన్న కానీ is but not byte అనే లెసన్. Is అంటే ఏంది, బుస కొట్టుట, బట్ not byte అంటే కరవద్దన్న కానీ బుస కొట్టొద్దన్నా భయపట్టియొద్దనన్నా అని చెప్పిండంట. ఇక్కడ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే అందరినీ అలౌ చేస్తూ ఉంది లోపలికి సెక్రటరియట్లకు. కేసీఆర్ గవర్నమెంట్లే కాదు, అందరినీ వచ్చిన వాళ్ళు అరెస్ట్ చేస్తే ఇక అందరు నెత్తికోదికి ఎవరిని పడితే ఆడంతలో పోయి ఏడ పడితే ఆడ ధర్నాలు చేసాడు, ఎంతకు పడితే ఆడ. ఉందా బడ్జెట్ ఆడ? ఉందా బడ్జెట్ అంటున్నా. రాష్ట్రంలో విద్యుత్ పరిస్థితి ఏంది ఇలా అంటున్నా. ఇలా ఎండాకాలం వచ్చింది, హైయెస్ట్ విద్యుత్ వినియోగం జరుగుతూ ఉంది. ఇలా రెండు ట్రాన్స్కో జెన్కో లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయినాయి. ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇలా శాలరీ సెటిల్ చేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడే కథ కంచికొచ్చింది. కనీసము రిటైర్డ్ అయిన వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి మొత్తం 58 9 సంవత్సరాల నుంచి 61 సంవత్సరానికి మార్చిండు. 3 సంవత్సరాలు పెంచిండు. 58 ఏళ్ళ నుంచి 61 సంవత్సరానికి మార్చిండు కేసీఆర్. ఎందుకు? ఒకవేళ వాళ్ళందరూ ఒకేసారి రిటైర్డ్ అయ్యారు అనుకో, వాళ్ళందరికీ బెనిఫిట్స్ ఇవ్వాల్సి లక్షల కోట్ల రూపాయలు అవుతాయి కాబట్టి. అంటే జీతాలు ఇయ్యని పరిస్థితిలో కేసీఆర్ ఆనాడు వచ్చినటువంటి రాష్ట్రం లోపల ఈ అప్పులు ఇవన్నీ కలిసి ఆనాడు ఆయన ఇవ్వకుంటే కేసీఆర్ బిల్లులు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రభుత్వం ఏం పని చేయలేదని మళ్ళీ అంటారు. ఈ ప్రభుత్వం వచ్చిన బిల్లులు అన్నీ కలిసి తడిసి మోపడాయి, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక సంవత్సరం అట్లా పడుతుంది, నేను మెల్లమెల్లగా విడుదల చేసుకుంటూ వస్తానని మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నాడు. చిల్లరగాళ్ళంతా కూతలు కూస్తా ఉన్నారు. ఇది మర్యాద కాదని చెప్తా ఉన్నాను నేను. అంత battivikramarka అంటే 20% తీసుకున్నాడంట, 30% తీసుకున్నాడంట. సిగ్గుశరం ఉండాలి మాట్లాడడానికి. ఆ మాటలు పట్టుకొని ఈయనలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఇది చూసిన నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా.
ఇది మర్యాద ఉండదు ఒకరికైనా మాట్లాడేటప్పుడు. మీ దగ్గర ఎవడనుండా? మీ దగ్గర ఎవడనుండా? ఎందుకు పోతున్నాడు వాడు? ఇలా బాధ తట్టుకోలేకనే battivikramarka గారి పేసి కాడ ముందల మొత్తం సెక్యూరిటీ పెట్టినాడు. ఎందుకంటే పనికి మాలిన విధవ ఎవడైనా వాడికి ఎవడో ఒకడు కాగితం పెడతాడు, ఆ కాగితంలో వాట్సాప్ తీసుకొని ఇక్కడికి వచ్చి బదలాం పైసలు అడిగిరంటే బదలాం చేస్తారు. అందుకనే ఎవరిని రానియాలో ఎవరిని రానియకూడదు అన్నటువంటి ఇన్స్ట్రక్షన్లు పెట్టినా కానీ ఇదే పరిస్థితి ఉంది. అంటే ఈ పాము కథ లేకుంది, లోపల పోయి ధర్నా చేస్తున్నారంట. ఉండాలి కదా, చెప్పిండు కదా, రాష్ట్ర బడ్జెట్ అంతంత మాత్రమే ఉంది, తెచ్చిన అప్పులకు మిత్తిలు కట్టడానికి కూడా సరిపోవట్లేదు, జీతాలు 1వ తారీఖు ఇవ్వాలి, ప్రభుత్వాన్ని నడపాలి, విద్యుత్ వ్యవస్థను స్థిరీకరించాలి, కాంట్రాక్టర్లు కొంచెం ఓపిక పట్టండి, విడతల వారీగా విడుదల చేస్తానని వెరీ క్లియర్గా చెప్పిండు. మీకు కళ్ళు కనబడకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లయితుంది ఇది?
తాడో పేడో తేల్చుకుందాం. నేరుగా ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి battivikramarka దగ్గరికి వెళ్ళి మేము మాకు సంబంధించినటువంటి విషయాన్ని మాట్లాడతామని చెప్పేసి ఇలా సెక్రటేరియట్ లోపలికి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి 300 మంది కాంట్రాక్టర్లు ఆ ఉప ముఖ్యమంత్రి battivikramarka chamber ముందుకు వెళ్తే ఆయన వీళ్ళని చూసి ఎరకమ్మ నుంచే పారిపోయిందట.
సెక్రటరీ లోపలికే పోయిర్లే, పోయి పారిపోయిండంట. ఇది నేనేమంటా అంటే ఒకడొకడు మర్యాద మాట్లాడే తమ్ముడు, నువ్వు కూడా చెప్తా ఉన్నా, ఎవడన్నా పారిపోయిండు గీరిపోయిండంటే మర్యాద ఉండదు, నేను చెప్తా ఉన్నా.
అంటే ఏం నడుస్తా ఉన్నది
మరి మీ తాను దొంగతనం చేసినా మర్డర్ చేసిండా పారిపోయినా? ఇదా మాట్లాడేది? ఇదా అన్న మాట్లాడేది? ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని, ఒక దళిత ముఖ్యమంత్రిని పట్టుకొని పారిపోయినా మాట్లాడతారా? ఇంత చిన్న సూపా?
కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి battivikramarka పైన సో రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చినాయి.
రకరకాల ఆరోపణలు చేసే గాడిద కొడుకు ఎవడు అంటున్నా.
battivikramarka పైన, బట్టి విక్రమార్క సతీమణి పైన,
అదే నేను ఏమంటున్నా అంటే నేను ఆరోపణలు చేసే వాళ్ళకు అర్థం ఉండాలి అంటున్నా. ఎవరికి ఫోన్ చేసిండు అయ్యా? ఏ కాంట్రాక్టర్కి ఫోన్ చేసిండు రారి మా ఇంటికని? ఏ కాంట్రాక్టర్ ఫోన్ చేసి పైసలు అడిగిండు అంటున్నా. సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. ఎవరిని పడితే వాళ్ళని ఇప్పుడు బయటికి వెళ్తే ఏమో చేస్తున్నారంటే వచ్చే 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 పాయ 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 తిని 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 అని మాట్లాడతారు. ఎట్లా మాట్లాడతారా ఇది? నేను ఏమంటున్నానంటే ఏదన్నా ఒకటి, ఇప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి గారి భార్య ఆమె ఉంది, ఆమె ఒకవేళ వాళ్ళ జీతం కలిచో ఇంకోటి కలిచో కొన్ని పనులు ఏమైనా ఎవరో ఉంటారుగా, ఏదో ఒక పని చేసి ఎవరిని కలిసానికి పోయినా, లేదంటే ఇప్పుడు అయినాక ఏదో ఒక పని చేసుకుని బయటకు పోతారుగా, వచ్చే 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 పాయ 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 తిని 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 అంటే దళితులు అగ్గో దొరికిరు అనుకున్నా మీకు మాట్లాడడానికి మర్యాద ఉండదు, పద్ధతి కాదు అది.
battivikramarka సంబంధించినటువంటి అనుచరుల పైన పైసలు ఇస్తేనే మీ బిల్లులు క్లియరెన్స్ చేస్తాం, లేకపోతే కాదు.
ఎవడు అన్న గాడిద కొడుకు?
అది ఇదేం పద్ధతి?
నేనేమంటా అంటే అన్న గాడిద కొడుకు ఎవడు అన్న పైసలు ఇస్తే మీ బిల్లు క్లియరెన్స్ అని ఎవడన్నా ముందరికి రమ్మన్నా చెప్పు తీసుకొని పనులు రాలగొడతా. పైసలు ఇస్తేనే బిల్లు క్లియర్ అని ఎవడన్నా అన్నట్టు నిరూపిస్తే ఏం బదనామా అర్థం పర్థం లేకుండా బదనాం చేస్తుంది. నేను ఈ తమ్ముని వీడియో తీసుకొని చెప్తా ఉన్నా, ఈయన ఒక్కరే కాదు చాలా మంది మాట్లాడుతున్నాం మార్కెట్లో, మర్యాద ఉండదు. ఒక పద్ధతి అవతల వ్యక్తి మీద నిందలేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బడ్జెట్ లేదని ప్రెస్ మీట్లు పెట్టి 10 సార్లు చెప్పిండు. విడతల వారిగా అంశాల వారిగా వచ్చినట్టు చేస్తూ ఉన్నాం అని చెప్పిండు. 3 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో ఉన్నటువంటి 3 సంవత్సరాల బిల్లులు వేరకపోయినావయా?
అప్పుడు 3 సంవత్సరాలు అన్నీ అట్లే పెండింగ్లో పెట్టిపోయారు. ఆ ప్రభుత్వం చేసినట్టేమో వాళ్ళ పేరు. ఇలా సర్పంచులు మాట్లాడతారు, ఎంపీటీసీలు మాట్లాడతారు, బంద్ అంటారు, ఏమో ప్రాణాలు పోయినట్టు చేస్తూ ఉన్నారు, నటన చేస్తూ ఉన్నారు సర్పంచ్ అధ్యక్షులు అందరు కలిసి. ఆ 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిన దాకా బిల్లులంతా పెండింగ్ పెడితే అప్పుడు నోట్ల బెల్లం గడ్డలు పెట్టుకొని పన్నారు. ఇలా ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలే, వీళ్ళు సరిదిద్దుకోకముందే విద్యుత్ వ్యవస్థ నాశనం అయిపోయినాయి, అప్రపాలు అయిపోయింది. రాష్ట్రాన్ని కొంచెం ముందరకు పోదాం, రైతులకు రైతు బంద్ వేసి రుణమాఫీ వేసి ఇంకా అవన్నీ చేసుకుందాం అనకపోతే ఈ బదలామ స్టార్ట్ చేసిర్రు. అర్థం పర్థం లేని పనికిరాను లెక్కన.
దోతి కట్టుకొని ఎట్లా అంటే ఒక సౌమ్యునిగా నాకేం తెలియదు అన్నట్టుగా battivikramarka ప్రవర్తించేటువంటి తీరు కనపడతా ఉంటుంది.
అంటే ఏం తెలియదు అంటే ఇప్పుడు అంతా తెలిసింది. నేను ఇదే అంటున్నా, వేషం మీద, భాష మీద, దోతి మీద ఇట్లా మాట్లాడే పీకలేనోడు ఏకలేనోడు ఎంతకు పడితే అంత మాట్లాడితే మర్యాద ఉండదు. ఎవరికైనా చెప్తా ఉన్నా నేను, ఎవరికైనా అంటే ఈ వీడియోని ఆసరా చేసుకొని నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. ఏందో కొంపలు అన్నీ ఏమంటే ఆర్థిక పరిస్థితులు రాష్ట్రం ఉంటే మా దానికి రారే అని పిలిచిండంట. ఇంత అధ్వానమైనటువంటి బదలామేందా? ఓపెన్గా చెప్తారు, మీరు ఏడనో చూపిర్రు అంటున్నా. తీసుకొచ్చి పర్సంటేజీలు ఇచ్చారని మాట్లాడతారు. ఏం మాట్లాడతారా మరి? మరి కేసీఆర్ గవర్నమెంట్లు ఎందుకు ఇవ్వలేదా? ఎందుకు ఇవ్వలే? అప్పుడు ఏడవండి మీరంతా. తన్నోడు తన్నిపోతే ఇంకేమో మీద ఏమో మాట్లాడినట్టుంది మీ భాష అంతా, మీ వ్యవహారం అంతా. సిగ్గు శరం లేదు మాట్లాడడానికి కొంచెమన్నా.
battivikramarka అంటే కాంగ్రెస్ పార్టీలో కొంత గౌరవం ఉండేది. మరి వీళ్ళకి ఏ రకంగా తెలియదు కానీ
గౌరవం ఉండేది కాదు, గౌరవం ఉంటుంది అంటున్నా. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవడానికి, విద్యుత్ వ్యవస్థ సరఫరా చేయడానికి ఒక సంయమనంతోని, ఒక విలువలతో కూడినటువంటి కూడుకున్నటువంటి పని చేస్తున్నాడు కాబట్టి గౌరవం 100% ఉంటుంది. ఇంకా ఎవడన్నా బదనాము చేసేతోడు బదనాము చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేది లేదు నేను చెప్తా ఉన్నా. ఆరోపణలు చేస్తే రుజువు చేయాలి ఎవడైనా సరే, దాని గురించి అప్పుడు మాట్లాడతాం.
మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దరిదాపు చాలా మంది పైసలు ఇస్తేనే పనులు చేయిస్తాం, మీరు పనులు చేసినటువంటి బిల్లులు కావాలంటే కమిషన్ ఇస్తేనే చేస్తాం. ఈ తీరుగా
నేనేమంటున్నానంటే, నేను కూడా సెక్రటరేట్ పోతున్నా, ఏ లుచ్చగాడు ఇచ్చిండో పైసలు నాకు చెప్పమను. ఎవడన్నా పని చేతగాడు, ఎంప్లాయీడు ఏదన్నా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే మధ్యవర్తికి ఖర్చులకు ఇస్తారు ఎవడన్నా. అరే నేను రాలేనన్నా, నాకు పని ఉందన్నా, లేకుంటే నాకు డ్యూటీ ఉంటుంది చేయమని చెప్తే మధ్యవర్తి ఎవడన్నా అడిగితే 20,000 30,000 ఎంతో అడుక్కొని ఎవడన్నా పని చేస్తే చేయొచ్చు. కానీ ఏకంగా ప్రభుత్వం ఈ గోషికలతన తీసుకుంటుందంట. ఎంత ఎంత బదనామా అనుకున్నారు ఇదంతా. ఎవడు మాట్లాడినా కొంచెం కొంచెము ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అవతల వ్యక్తుల బదలాం చేసినప్పుడు.
మారిపోయింది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం అంతా. ఎందుకు ఇవ్వాలి మీకు? 1% 2% కాదు, 20%.
చెప్పు తీసుకొని పనులు రాలగొట్టాలి ఏ గాడిద కొడుకు అన్నాడు వాడు. 20% ఇయ్యాడు, 30% ఇయ్యమనని ఎవడ్రా అడిగింది? ఎందుకంటే నేను ఎందుకు ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నా అంటే, ఒకటి కాదు, మొత్తమే స్టార్ట్ చేసిరంటే మార్కెట్లో నోరే కదా, నోరే కదా, వదిలేస్తే అయిపోతుంది. తేరి అని చెప్తున్నా అంట. ఈయనకు ఫోన్ చేసి రారి మా తాన మా పెళ్ళి అవుతుంది తిందామని. వెరీ క్లియర్గా ఇంతకు ముందు పాత బిల్లులు సర్పంచ్లు అన్నీ విడుదల చేసిరు. చెప్పమను మరి, ఎవడెవడో ఇప్పటికి బిల్లులు అయిన వాళ్ళు అందరు పైసలు ఇచ్చినా తీసుకురారు మరి, ఎవడెవడు ఇచ్చిండో. అరే ఇంత జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కళ్ళల్లో వెయ్యిల కళ్ళు శరీరం అంతా ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని పనిచేసిన ఇదే బదలాం చేస్తే ఎట్లుంటుంది? పనికి మాలిన వారా.
20% అంటే ఒకవేళ కనుక 100 కోట్ల పనులు ఉంటే 20 కోట్ల వరకు అప్పనంగా కప్పం కట్టాల్సింది.
చెప్పుది నేను ఒకదే చెప్తా ఉన్నా, ఎవడన్నా నేను చెప్తున్నా కదా, ఎవడన్నా మాట్లాడుంటే ఎవడో రమ్మని అంటున్నా.
లేకపోతే ఆ బిల్లు
అనవసరం. నేనేమంటున్నానంటే ఎవరిదన్నా ఎమర్జెన్సీ ఏదైనా చిన్నగుంటే బిల్లులు హాస్పిటల్వి గట్ల గిట్ల ఉంటే రిక్వెస్ట్ పోతారు తప్ప ఈ కాంట్రాక్టర్లు ఎవరు నా దగ్గరికి రావద్దని చెప్తా ఉంటారు. నిజంగా ఆ ప్రభుత్వంలో ఇంప్లిమెంట్స్ ఉంటే ఎవరన్నా ఇంకెవరన్నా ఏమైనా చేసుకుంటే చేసుకున్నారేమో వాళ్ళు, కానీ పైసలు ఇచ్చి చేసిరని బదలాం చేస్తామంటే ఒక్కనొక్కరికి మర్యాద ఉండదని చెప్తా ఉన్నా. అక్కడ ఎవరైనా ఆ ప్రభుత్వంలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కొంచెం ఎమర్జెన్సీ ఉందన్న రిక్వెస్ట్ చేసి పెట్టుకుంటారు. ఇది కామన్గా జరుగుతుంది. అందరికైతే బిల్స్ రావాల్సిందే, ఓ వెనక ముందు రావచ్చు. 20 కోట్లు 30 కోట్లు మీరు ఇస్తున్నారని బదలాం చేస్తే మాత్రం మర్యాద ఉండదు. ఇచ్చే ఎందుకు ఎవరు ఎందుకు ఇవ్వాల్సి వస్తానని అడుగుతున్నా. ప్రభుత్వం వెరీ క్లియర్గా చెప్తున్నది, నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం లోపల 5 కొన్ని రోజుల సెట్ చేస్తాం, 1 ఇయర్లో చెప్పింది. చెప్పి కూడా 6 నెలలు అవుతుంది. ఇంకా 6 నెలలు అయితే అందరు విడుదల కూడా చేస్తారు. బట్టి విక్రమార్కను ఉప ముఖ్యమంత్రి గారిని అవమానం అది మొత్తం అగౌరవపరిస్తే బదనాం చేస్తే మాత్రం మర్యాద ఉండదు. నేను ఒక్కనొక్కని చెప్తా ఉన్నా, నోటికి ఎంతో అంత మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని చెప్తా ఉన్నా. ఊకేనే ఎంతకు పడితే అంతకు.
సంవత్సరాలు అంటే ఓ 2 పైసల వడ్డీకి తెచ్చుకున్నప్పటికీ మళ్ళా 3 సంవత్సరాలు అంటే దాదాపు ఒక 70 కోట్లు, 100 కోట్ల పనులు చేస్తే 70 కోట్ల మిత్తి అయితే చాలా మంది బిల్లులు రాక
నీ లెక్కలు నీదో లెక్కలు నీకు తెలిసి తెలియక మాట్లాడుతున్నావు. సరే నువ్వు మంచోడవే అట్లా ఏం కాదు, కానీ నీకు తెలిసి తెలియక మరి మీ ఓనర్ లేపిండా ఎవరు లేపినా నాకు తెలియదు తమ్ముడు. కానీ సరే ఏం చెప్పినా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఇది అనవసరంగా ఇది ఒక పుకారు మాత్రమే. ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి మీద ఎవరి మీద వేయలేరు కదా, ఎవరి మీద ఆర్థిక మంత్రి ఆయనే కాబట్టి ఆయన పేరు చెప్తే అయిపోతుంది. ఇక ఎంత బద్మాష్ కింద పడ్డారంటే పుకారుగాళ్ళు ఇక్కడ బీజేపీ అట్లే ఉన్నది, అక్కడ బీఆర్ఎస్ అట్లే ఉంది. ఆ ఇద్దరు పుకారుగాళ్ళు ఎవరి మీద వేయాలి? అరే ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన మీద మరి బురద తల్లితే పార్టీ మొత్తం బదలాం అయిపోవాలి. బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడడానికి. ధర్నా చేస్తున్నా కూడా కొంచెమన్నా సిగ్గుండాలి. మీరు 3 ఏళ్ల నుంచి ఆడ పట్టుకొని మరి ఏడవన్నారు, మీరు ఏ పొయ్యిలో అయినారా 3 ఏళ్ల నుంచి? అప్పుడు కుంభకారం నిద్రపోయి ఇలా లేచి వచ్చినారు మీరు. సిగ్గుండాలిగా మీరు సెక్రటరియట్ల ధర్నా చేయనికే. ఇలా పోటుగాలను చూసి అంటే ఆయన వెనకకెళ్ళి వారిపోయిండంట ఖజానాకెళ్ళి. ఇట్లా బదలాం చేస్తే మర్యాద ఉండదు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, అందరికీ నేను ఒక సూచన చేస్తా ఉన్నా, ఎవరు కూడా ఆర్థిక మంత్రిని కావాలని బదలాం చేస్తే మాత్రం మర్యాద ఉండదు. ఎవరిని కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు, రాష్ట్ర పరిస్థితి చెప్తా ఉన్నారు, ఇండికేట్ చేస్తూ ఉన్నారు.
వచ్చంట 20%, 30% మొత్తం ఇచ్చిరని చెప్పేది నేను. ఇంకా ఇట్లా మర్యాద చేస్తే మాత్రం మర్యాద ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ విషయం కూడా అందరికి తెలవాలి. ఎవడెవడైతే బదలాం చేస్తారో ప్రతి ఒక్కడు మీకు ఎవడైతే చెప్పిండో ఈ వీడియో నా ముఖానికి పెట్టండి. సాక్ష్యం ఉంటే నా దానికి రమ్మని నేను మాట్లాడతా. ఎవడో ప్రతి ఒక్కరికి ఇది ఒక వార్నింగ్ చెప్తా ఉన్నా.
ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ బిల్లును క్లియరెన్స్ చేయక మళ్ళీ పైసలు తీసుకొని వచ్చి వాళ్ళకు ముందుగానే చేయాలంట. మళ్ళీ బిల్లులు క్లియరెన్స్ చేసిన తర్వాత.
ఏ బంద్ చేయవా, బంద్ చేయ, అక్కడ అంత పంకి మన ఎవడు పడితే ఆడు, ఏకలేనోడు, పీకలేనోడు, దేకలేనోడు, ఎంతకు పడితే అంత పైసలు అడుగుతారంట. పైసలు ఎవడు అడుగుతురా నిన్న? ఎవరు అడిగిరు నిన్న అంటున్నా? battivikramarka ఫోన్ చేసి అడిగిరా, లేకుంటే వాళ్ళ మేడం అడిగిందా? ఎవరు అడిగిరు నిన్ను? ఏ గాడిదని అడిగిరా అంటున్నా? ప్రభుత్వం చెప్తా ఉన్నది, ఇప్పుడున్న పరిస్థితులను ప్రభుత్వం నడిపేదే కష్టం ఉంది. వరుసల వారీగా బిల్లులు విడుదల చేస్తారు. ఎంతో మంది కొన్ని లక్షల కోట్ల బిల్లులు విడుదలైనాయి. వాళ్ళందరికీ పైసలు తీసుకుని సారు బుద్ధి ఉండాలిగా మాట్లాడేటప్పుడు. బదనాము చేయడం అనేది అంత ఈజీ కావచ్చు, కానీ అవతల వ్యక్తి ఎంత డిస్టర్బ్ అవుతుంది, పార్టీకి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా పంత్రవులో ప్రతి ఏరియాలో ఉన్నారు బదనాం చేస్తారు. అందరికీ ఈ వీడియో పంపండి. Thank you very much. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.